JMJ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారాలు. prakasham జిల్లా వ్యాప్తంగా జగద్గురువు ఆది శంకరాచార్యుల జయంతి వేడుకలు ongole నగరంలో రంగారాయుడు చెరువు దగ్గరున్న ఆది శంకరాచార్యులకి శంకరమఠం శ్రీ కంచి కామాక్షమ్మ వారి దేవస్థానంలో జగద్గురువు ఆది శంకరాచార్యుల వారికి, సంతపేట షిరిడి సాయిబాబా మందిరంలో ఉన్న జగద్గురు శంకరాచార్యుల వారికి ఆలయ అర్చకులు ఉదయం సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. ఒంగోలులోని కేశవ స్వామిపేటలోని లలితాశ్రమంలో యాభై రెండవ వార్షిక మహోత్సవాలను వైభవంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం కేశవ స్వామిపేటలోని లలితాశ్రమం నుండి జగద్గురు ఆదిశంకరాచార్యుల చిత్రపటంతో వేద పండితులు, వేద విద్యార్థులు, భక్తులతో ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. prakasham జిల్లా వ్యాప్తంగా ముప్పై ఆరు మంది విద్యార్థులకు వేద పరీక్షలు నిర్వహించారు. సాయంత్రం లలితాశ్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. శనివారం ఉదయం లలితాశ్రమంలో వేద విద్యార్థుల చేత అరుణపారాయణం నిర్వహించారు. వేద పురోహితులు వంగల కృష్ణమూర్తి, పిన్నిల్లి చంద్రశేఖర అవధానులు ఆధ్వర్యంలో లలితాశ్రమంలో వేద పరీక్షలు నిర్వహించారు. వేద పురోహితులు వంగల కృష్ణమూర్తి అవధాని, పిన్నిల్లి చంద్రశేఖర అవధాని వారి ఆధ్వర్యంలో అరుణోదయ పారాయణం ఘనంగా నిర్వహించారు. అనంతరం వేద పరీక్షల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు సర్టిఫికెట్లను బహుకరించి వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళు గౌరవ అధ్యక్షకులు నేలంబట్ల సత్యనారాయణమూర్తి, వేద పండితులు అధ్యక్షకులు నేలంబట్ల సదాశివయ్య, ఉపాధ్యక్షకులు Muralikrishna, secretary C Mahankali Venkataseshaiah, joint secretary Samudrala Bhimashankara Sastry, కోశాధికారి తొండేపి మల్లీనాథుడు, సలహాదారులు ఆలూరి రామారావు, వెంకట సుబ్రహ్మణ్యం, సభ్యులు భారతుల శ్రీనివాస శాస్త్రి, వెంకట సుబ్బయ్య, కాలభైరవ ఉపాసకులు మైనంపాటి సాయికుమార్, నాగరాజు, శ్రీ గూడా చిదంబర శాస్త్రి, ఓరుగంటి ప్రసాదు వీళ్ళ నిర్వహణలో ఈ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు.
త్వరగా నూరు కూడా చేయాలని మా కోరిక. దానికి మా అధ్యాపకులు, మా సెక్రటరీ వాళ్ళందరూ కూడా సహకరిస్తూ, తర్వాత ఈ సంవత్సరం కొత్తగా మా బంధువు వేదశిష్ట కూడా ఇందులో జాయిన్ అయినాడు. అతను కూడా ఒక ప్రత్యేక సభ్యునిగా ఇందులో ఏర్పాటు చేసుకొని దీన్ని అభివృద్ధి చేయవలసిందిగా అతనే మా మురళీకృష్ణ గారు అందరూ చాలామంది ఈ ఈ సంవత్సరం జరిగినట్టుగా యాభై రెండు సంవత్సరాల్లో జరగాలి. అంత వైభవోపేతంగా స్వామివారి యొక్క మృగం పటం ఊరేగింపు ongole నగరంలో ప్రదర్శన చేయటం చాలా గొప్ప విశేషం. నిన్ననే డెబ్బై.
లలితాదేవి సమక్షంలో ఈ సంవత్సరం యాభై రెండవ వేద సభ ఇక్కడ జరగటం, ఆయన శారదాపీఠంలో ఆ రోజు శంకరాచార్యులు విద్యుత్ సభ పెట్టి అక్కడ నిక్కాడు ఆయన. అదేవిధంగా లలితాపీఠంలో ఈ సంవత్సరం వేద సభలు జరిగి ఈ పిల్లలందరూ రావటం, మా అందరూ కూడా మా కమిటీ మెంబర్స్ ఈ విధంగా ఉత్సవం గ్రామోత్సవం జరగటం, మనం ఈ ongole పట్టణంలో ఇంకా సహకరించారు చాలామంది. ఇంకా ఉత్తరోత్తర ఇటువంటి సభ ఇంకా మనం ఎప్పుడు కూడా ముందుకు పోయి ఇంకా ఎక్కడైనా బయటైనా కూడా ఇక్కడైనా కానీ ఒంగోలులో జరిగినా కూడా స్వతంత్రంగా ఒకవేళ ఎవరైనా ఇంటి దగ్గర మనకు అవకాశం లేనప్పుడు మేమే స్వతంత్రంగా సంస్థ తరఫున చేస్తామని, ఉత్తరోత్తర దీన్ని ఆపమని, మా శక్తి ఉన్నంత వరకు మేము మా చేతులు ఉన్నంత వరకు మేమందరం కూడా కలిసికట్టుగా దీన్ని ముందుకు పోతాం, ఎన్నో చేస్తాం. ఇంకా మేమందరం కూడా గ్రామ పెద్దలు కూడా ఆహ్వానించాం. వారు కూడా రేపు
వెనక్కి జరగమ్మ, కొంచెం వెనక్కి పో.
రామకృష్ణ గారు ఎక్కడ ఏడి?
అయిందా రాము? కొంచెం ముందుకు వెళ్తున్నాను నేను.
తస్మై తస్మాదేతం ఏతం ప్రాజాపత్యం ప్రాజాపత్యం గార్ముదం ప్రాజాపత్యమితి ప్రాజాపత్యం గార్ముదం చరుం చరుం మే నిర్వపేత్ భవేత్ ప్రజాపతిం ప్రజాపతిమేవ ప్రజాపతిమితి ప్రజాపతిం.
మూడవ కాండ ఐదవ పన్నం రెండో అనువాకం. సంహిత మూడవ కాండ ఐదవ పన్నం రెండో అనువాకం. ఓం.